వివరాలకు వెళ్తే మినిస్టర్స్ క్వార్టర్స్లో మంత్రి పొన్నాం ప్రభాకర్ను గౌడ సంఘాల నేతలు కలిశారు. పలు అంశాలపై మంత్రి దృష్టికి మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, పల్లె లక్ష్మణరావు గౌడ్, అదేవిధంగా ఇతర గౌడ సంఘాల నేతలు తీసుకొచ్చారు. నీరా కేఫ్కు సంబంధించిన ఇష్యూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి సంబంధించిన అంశం, గౌడ సంఘం భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను, రాజకీయ ప్రాధాన్యతకు సంబంధించిన అంశాలను తన దృష్టికి తీసుకువచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కులానికి సంబంధించిన విషయంలో బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. వీటి గురించి పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రితో చర్చించామన్నారు.
నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామన్నటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎందుకు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పినారు. దాంతోపాటుగా సర్వాయి పాపన్నకు సంబంధించి ఆ ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహానికి సంబంధించిన స్థలం విషయం లోపల గతంలో ప్రతిపాదించిన స్థలము లేదా దాని దగ్గరలో మంచి స్థలానికి సంబంధించిన అంశం మీద మేము మా ఇద్దరికే బాధ్యతలు వేకున్నాడు. ఈ రెండు విషయాలను వారితో చర్చించడంతో పాటుగా నీరా కేఫ్కు సంబంధించి జూపల్లి కృష్ణారావు గారితో, టూరిజం ఎండి ప్రకాష్ రెడ్డి గారితో నిన్న వారి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. బీసీ కార్పొరేషన్ తరఫున అదేవిధంగా టాడీ ట్యాపర్ కార్పొరేషన్ ఎండి గారు కూడా నిన్న సమావేశంలో పాల్గొన్నారు. ఈరోజు దానికి సంబంధించి ఆనాడు శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ఆలోచన చేసి దానికి సంబంధించిన ఏర్పాటు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు దానికి సంబంధించిన విషయం లోపల రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే అనవసరం దయచేసి. ఎందుకంటే ఇది మేము కూడా కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయం లోపల బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకు సంబంధించి ఆనాడే ఒకవేళ ఈ కట్టే సందర్భంలోనే కంప్లీట్గా దానికి రైట్స్ అన్ని టాడీ టాపర్స్ కోఆపరేటివ్ సొసైటీకి ఇచ్చేస్తే ఇబ్బంది లేకుండే, ఈ సగం సగం చేయడం వల్ల ఈరోజు ఇబ్బంది వచ్చింది. అందుకే నిన్న టూరిజం ఎండి గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఈ యొక్క మొత్తం నీరా కేవ్ స్థలానికి సంబంధించిన సంస్థను టూరిజం డిపార్ట్మెంట్కు నామినల్గా, ఎందుకంటే స్థలం వాళ్ళది కాబట్టి కొంత టర్మ్స్ అండ్ కండిషన్ చేసుకొని కంప్లీట్గా ఇది టాడీ టాపర్స్ కార్పొరేషన్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నామన్న మాట సందర్భంగా మనం చేస్తాను. సో మూడు సమస్యల్ని చేస్తాను. గౌడ పెద్దలు గమనించండి. నేను మీ ప్రతినిధిని. తప్పకుండా ఈరోజు ప్రభుత్వంలో నేను కానీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ తప్పకుండా అటు పెద్దలు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ గారు ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా గీతా కార్మికులకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే లాంటి కార్యక్రమాలు జరిపే సందర్భంలో మీరుగా తప్పకుండా ఈ అంశాలన్నింటినీ ఏదైనా ఉంటే మా దృష్టికి తెమ్మని కోరుతాను. politics అవసరం లేదు, politics లో ఎవరేం చేసిర్రు ఏంది అనే చర్చ అవసరం లేదు.
వి.హెచ్ ఇంట్లో మున్నూరు కాపు నేతల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కీలక నేతలు హాజరయ్యారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మున్నూరు కాపు నేతలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. మున్నూరు కాపులు మంత్రివర్గంలో లేకపోవడం ఇదే మొదటిసారి అన్నారు. కులగణన చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతగా సభ పెడతామని ప్రతిపాదించారు విప్ ఆది శ్రీనివాస్.
మున్నూరు కాపులంతా కలిసి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలు ఉన్న మున్నూరు కాపులంతా ఏదైతే 42% రిజర్వేషన్ వచ్చే ఎన్నికల్లో లోకల్ బాడీలో తప్పనిసరిగా అమలు చేస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. We are appreciating chief minister. At the same time కొద్దిగా మా మున్నూరు కాపుల సంఖ్య తగ్గింది కనుక దాని మీద ఆలోచన చేయమని చెప్తున్నాం. మేము కొన్ని మండలాలలో ప్రతి మండలంలో ఒక 4 గ్రామాలు సర్వే చేసి ఆ రిపోర్ట్ కూడా ఆయన గీయడం జరుగుతుంది. దీంతో పాటు పార్లమెంటులో ఏ రోజైతే రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ అందరూ మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి నేను నిజంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే జితనా హిస్సేదారి భాగీదారి అన్నాడు, పాదయాత్ర చేశాడు, కులగన చేయమన్నాడు. మొట్టమొదటి మన రాష్ట్రంలో revanth reddy నాయకత్వంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ వీళ్ళు కూర్చొని ఒక డిసైడ్ చేసిండ్రు. దానికి ధన్యవాదాలు. దీంతో పాటు రేపు జరగబోయే ఒక బహిరంగ సభ పెట్టాలనే ఆలోచనతో అన్ని రాజకీయ పార్టీలను కమిటీ చేశాము. కేవలం కాంగ్రెస్ కాకుండా అందరం కూడా కలిసి కులం అన్నప్పుడు అందరి గురించి బీసీల గురించి కొట్లాడేది కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. బీజేపీ నుంచి డాక్టర్ లక్ష్మణ్, అదేవిధంగా సిహెచ్ విఠల్, అదేవిధంగా మాసాల చంద్రయ్య గారు, బుక్క వాళ్ళ పార్టీకి వెళ్ళి 5 మెంబర్స్, బీఆర్ఎస్ నుంచి వడ్డిరాజు రవీంద్ర, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రి కమలాకర్ రావు గారు, మాజీ మంత్రి జోగు రామన్న గారు, అదేవిధంగా బాజీ గోవర్ధన్, వీళ్ళను వాళ్ళ కమిటీ నుంచి వాళ్ళ పేర్లు సజెషన్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఆది శ్రీనివాస్, అదేవిధంగా వంటూరు రామ్మోహన్, అదేవిధంగా విద్యాసాగర్ మాజీ కౌన్సిల్ చైర్మన్, ఆదం సంతోష్, ఆకుల లలిత ఎక్స్ఎమ్మెల్సీ, గాలి అనిల్, ఇందులో చేర్చడం జరిగింది.
పేదల ఆకలి తీర్చడం ఎంతో గొప్ప కార్యక్రమమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్లోని మోడల్ కాలనీలో మానవ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 90 రోజుల పాటు నిర్వహించే ఉచిత అన్నదాన శిబిరాన్ని ప్రారంభించి పేదలకు భోజనం అందజేశారు. మానవ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుండి దాతల సహకారంతో పేదలకు ఎంతో నాణ్యమైన భోజనం అందిస్తూ ఆకలిని తీరుస్తుండటం పట్ల వారిని అభినందించారు. వేసవి ముగిసే వరకు ప్రతిరోజు సుమారు 300 మందికి భోజనం, 600 మంది వరకు మజ్జిగను అందించడం చాలా హర్షించదగ్గ విషయమన్నారు. ఆకలితో అలమటిస్తున్న అనేక మంది ఆకలిని తీరుస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. గత 4.5 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల నిధులు వెంటనే విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగంగౌడ్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, ఇతర వృత్తి విద్యా కోర్సులు చదువుతున్న 12 లక్షల మంది విద్యార్థులకు గత 4 సంవత్సరాలుగా ఫీజుల రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడంతో ప్రతి సంవత్సరం జరిగే వార్షిక పరీక్షలు రాయలేకపోతున్నారన్నారు.
గత 4 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన విద్యార్థులు మరియు తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు 4,500 కోట్లు విద్యార్థులకు రావాల్సినటువంటి బకాయిలు ఉండడం చాలా దురదృష్టకరం. ఏదైతే ఉందో కాంట్రాక్టర్లకి వేల కోట్లు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడంలో చాలా తాత్సారం చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఉన్నదో విద్యార్థులు కోర్సు అయిపోయినామంటే ఫీజుల కోసం విద్యార్థులను వేధించి వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వడం అంటే పూర్తి ఫీజు చెల్లిస్తేనే మీ సర్టిఫికేట్ ఇస్తామని కళాశాల యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారికి బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హిందూ ధర్మ రక్షణ మనందరి కర్తవ్యం. పురాతన సనాతన ధర్మమే లోకానికి రక్ష అని ద్వారకా శారదా పీఠాధీశ్వర్ శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య స్వామి సదానంద సరస్వతీజీ అన్నారు. hyderabad జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 49లోని విజయక్రాంతి మెట్రో ఇండియా దినపత్రికల చైర్మన్ ఎండి చిలప్పగారి లక్ష్మీరాజం విజయ దంపతుల నివాసానికి విచ్చేశారు. ఈ సందర్భంగా చిలప్పగారి లక్ష్మీరాజం విజయ దంపతులు, డైరెక్టర్ సౌమ్య కుటుంబ సభ్యులు స్వామీజీకి పాదుకా పూజ నిర్వహించారు. సాయంత్రం ప్రత్యేక పూజలు చేశారు. ప్రయాగ్రాజ్ కుంభమేళా గంగానది కోట్లాది మందిని ఒక చోట చేర్చిందన్నారు. సనాతన ధర్మం శాశ్వతమైందని, వేదాలే అందుకు నిదర్శనమని కొనియాడారు స్వామీజీ. వేదాలు చదివి హిందూ ధర్మాన్ని తెలుసుకోవచ్చన్నారు. సనాతన ధర్మ వైదిక ధర్మమని అనుసరణీయమన్నారు.
వేదమనోధ్యాచార్య
ఆచార్యాయ సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, భూత్యైర ప్రమదితవ్యం, స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
నల్లకుంటలోని శ్రీ గురుదత్తా పాఠశాలలో ఘనంగా సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగంగా హ్యాండ్ క్రాఫ్ట్, సైన్స్ నైపుణ్యాలు ప్రదర్శించారు. విద్యార్థులు తమ తమ నైపుణ్యాన్ని సైన్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించారని పాఠశాల ప్రిన్సిపల్ పద్మజ తెలిపారు. ప్రతి సంవత్సరం తమ పాఠశాల విద్యార్థులతో సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నామని ఆమె అన్నారు.
ఎఫెక్ట్ సందర్భంగా సైన్స్ డే చేయడము మాకు ఒక పరిపాటిగా వస్తుందండి. మా పిల్లలు ఎల్కేజీ నుంచి 10th class వరకు వాళ్ళ వాళ్ళ లెవెల్కి తగినట్టుగా వాళ్ళు ఏదో ఒక ప్రాజెక్టు, వర్కింగ్ మోడల్స్ ప్రతి సంవత్సరము వాళ్ళ టీచర్ల ప్రోత్సాహంతో, వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, మా సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళు చాలా సుమారు ఒక 80 పైన ప్రాజెక్ట్స్ చేశారు. అన్నీ చాలా బాగున్నాయని ప్రతి ఒక్కరి ప్రశంసలు మా పిల్లలు అందుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. మా పిల్లల్ని ఇలా ప్రోత్సహించిన మా సైన్స్ టీచర్ ఈ సందర్భంగా మా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నామండి.
స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మా సైన్స్ టీచర్లు, సోషల్ టీచర్లు, అందరి టీచర్ల సహకారంతో, ఇంగ్లీష్ టీచర్లు, అందరి టీచర్ల సహకారంతో మనం ఇవాళ సైన్స్ ఫేర్ చాలా బాగా జరుపుకున్నాము. ఇక్కడ అన్ని పిల్లలు చాలా ఎంతూజియాజంతో బాగా వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని చూపించుకుంటూ వాళ్ళ మొత్తం వర్కింగ్ మోడల్స్ కూడా వాళ్ళ స్వతహా వాళ్ళ సొంతంగా చేసినారు sir. Thank you very much.
బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ హాల్లో ఏర్పాటైన హ్యాండ్ టు హ్యాండ్ చేనేత వస్త్ర ప్రదర్శన Miss and Mrs Strong and Beautiful వ్యవస్థాపకురాలు కిరణ్మయి అలివేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఇక్కడి హాల్లో కొలువుదీరిన చేనేతకారుల వస్త్రోత్పత్తులు తిలకించారు. చేనేతకారులతో వారి తయారీ విధానం, ప్రత్యేకత తెలుసుకుంటూ కలవడిగా తిరిగారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్రోత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని కిరణ్మయి అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదన్నారు. నేటితరం యువతలో కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారని తెలిపారు.
हैंड एग्जीबिशन का इनॉग्रेशन आज मैडम ने किया। ये एग्जीबिशन आज से लेके 5 मार्च तक रहेगा और एग्जीबिशन में देश भर के वीवर्स लोग आए हुए हैं और पूरा प्योर प्रोडक्ट है, प्योर सिल्क, प्योर कॉटन, पूरा 100% हैंडलूम और 100% सिल्क, 100% कॉटन प्रोडक्ट है। एक बार hyderabad वासी आए यहाँ पर और देश की कला और धरोहर को देखें कि कैसे हमारे लोगों ने वेस्ट बंगाल का हैंड पेंटेड साड़ी है, कांथा वर्क है, जामदानी है, ढाकाई जामदानी है, बनारस का तंचुई है, पोचमपल्ली है, अलग अलग डिफरेंट डिफरेंट चंदेरी है, गुजरात का पटोला है, बाड़मेर का अजरक क्राफ्ट है। तो अलग अलग जगह से करीब 50 वीवर्स यहाँ पर आए हुए हैं जो 5 दिन तक यहाँ अपनी कला का प्रदर्शन करेंगे। बहुत सारे प्रोडक्ट है, बहुत अच्छा डिस्काउंट है कारीगरों के द्वारा। एक बार hyderabad वासी आएँ और देखें यहाँ की कला को, और बहुत अच्छा प्रोडक्ट है, तो एक बार विजिट करें।
कब से कब तक?
1 तारीख से 5 तारीख तक ये रहेगा।
टाइमिंग?
सुबह 11 बजे से रात को 8 बजे।
నమస్తే అండి. I'm here to open Hand to Hand Handlooms ఇవాళ. First of all, congratulations Jayesh Gupta sir and team. So I'm happy to be here ఇవాళ మన హ్యాండ్లూమ్స్ ఓపెనింగ్కి, ఎందుకంటే handlooms is our India's rich textile and it reflects our Indian tradition. And వచ్చేసి హ్యాండ్లూమ్స్ కూడా చాలా సస్టైనబుల్ అండ్ ఈకో ఫ్రెండ్లీ ఉంటాయి. And the quality and the అంటే there is comparison లేదు వేరే ఫ్యాబ్రిక్స్కి హ్యాండ్లూమ్స్కి. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా స్టాల్స్ ఉన్నాయి, so everybody should visit. And చాలా డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారంట. సో మార్చ్ 5 వరకు ఇది ఓపెన్ ఉంటుంది.
పంజాగుట్టలోని షాన్ బాగ్ హోటల్లో స్వల్ప అగ్ని ప్రమాదం జరిగింది. వంటగదికి అనుసంధానమైన చిమ్నీ నుంచి స్వల్పంగా మంటలు చెలరేగాయి. హోటల్ సిబ్బంది అప్రమత్తమై ఎమర్జెన్సీ సిలిండర్తో మంటలు ఆర్పేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని పరిశీలించారు. తందూరి రోటీ చిమ్నీలో నూనె చుక్కలు పేరుకుపోవడంతో స్వల్పంగా మంటలు చెలరేగాయని పోలీసులు తెలిపారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం పూట షాన్బాగ్ హోటల్లో అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వచ్చేసరికి హోటల్ సిబ్బంది అంతా కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్ తోటి ఆ మంటలను ఆర్పేసినారు. మేము వచ్చిన తర్వాత ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏంటంటే, ఆ లోపల కిచెన్లో తందూరి బట్టి ఉంది, దాంట్లో నుంచి నిప్పులు బయటకు వచ్చి ఆ చిమ్నీ నుంచి పైకి వెళ్ళినట్టుగా తెలిసింది మా ఎంక్వైరీలో.
సార్, అంత ఫైర్ యాక్సిడెంట్ అయినా చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి కూడా ఫ్యామిలీ తోటి ఫుడ్ సప్లై కానీ ఫుడ్ చేయడం కానీ హోటల్ ఎలాంటి హోటల్ కూడా అవ్వడం జరిగింది.
అవునా? ఓకే, ఏం చేద్దాం మరి చెప్పండి.
దానికి ఏమంటారు?
పెద్దగా అయితే అది పెద్దగా కాలేదు. అవును అవును, అదృష్టవశాత్తు పెద్దగా కాలేదు. ఈరోజు వాళ్ళకు ఫైర్కు సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
వాళ్ళు ఎడావిడిగా బిల్లు కౌంటర్లో బిల్లు తీసుకుంటూ వెయిటింగ్ చేసుకుంటూ చిన్న చిన్న పిల్లలతో ఫుడ్ ఫ్యామిలీ తోటి.
అది చూడలేదు, వెరిఫై చేస్తాం అది మీరు అన్నది. రైట్.
अरे नीचे तुम्हारा बोरिंग का कनेक्ट नहीं है क्या?
नहीं सर, ऊपर नहीं लगा।
बोरिंग का कहाँ तो भी कनेक्ट होगा, देखो।
अरे तुम लोगों का किचन है ना, किचन का ना पाइप होगा ना यार।